कि आप यहां पर जो इकट्ठा हुए हो वो अंबेडकरवाद को मानते हो या गांधीवाद को मानते हो?
ముందుగా ఇక్కడున్న మిమ్మల్ని అందరినీ ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను. మీరు అంబేద్కర్ వాదాన్ని నమ్ముతారా, గాంధీ వాదాన్ని నమ్ముతారా అని అడుగుతున్నాను.
अंबेडकरवाद। आज जो टॉपिक यहां पर पूरे देश भर में हम लोग लेकर जा रहे हैं वो क्लासिफिकेशन का टॉपिक है और ये टॉपिक अंबेडकरवाद और गांधीवाद पर ही बेस्ड है।
ఈరోజు మనం ఏ విషయం, వర్గీకరణ అనే విషయం మీద ఇక్కడ అందరం సమావేశం అవడం జరిగింది. ఈ విషయం అంబేద్కర్ వాదానికి గాంధీ వాదానికి సంబంధించిన విషయం అని మీకు తెలియజేసుకుంటున్నాను.
अंबेडकरवाद और गांधीवाद में एक छोटा सा फर्क है।
అంబేద్కర్ వాదానికి గాంధీ వాదానికి ఉన్న డిఫరెన్స్ ఏంటనేది మీకు చెప్తాను.
Gandhi was also a barrister and Doctor Ambedkar was also a barrister,
Gandhi కూడా న్యాయవాదే, అలాగే అంబేద్కర్ గారు కూడా న్యాయవాదే.
और दोनों भी भारत के बाहर पढ़े हुए हैं।
ఇద్దరు కూడా భారతదేశానికి వెలుపలే చదువుకున్నారు.
गांधी जब भारत के बाहर से भारत में आए तब उन्होंने भारत में एक मूवमेंट खड़ी करनी चाहिए।
గాంధీ చదువుకొని ఇండియాకి రాగానే ఆయన కూడా ఒక ఉద్యమాన్ని నిర్మించాలనుకున్నాడు.
Had you seen Gandhi's photographs?
మీరు ఎప్పుడైనా గాంధీ గారి ఫోటోలు చూసారా?
Early, early photographs when he was very young. Had you seen? Gandhi used to wear suit, boot, tie, coat in his early years.
మీరు గాంధీ అంతకుముందు ఫోటోలు చూసారా? గాంధీ కూడా సూటు బూటు హ్యాటు షూ పెట్టుకొని తిరిగిన విషయం మీకు ఎంతమందికి తెలుసు?
गांधी को साउथ अफ्रीका से भगा दिया क्योंकि वो वहां पर वर्णवाद करता था, काला गोरा ऐसा वर्णभेद करता था, डिस्क्रिमिनेशन करता था, ब्लैक एंड व्हाइट पे डिस्क्रिमिनेशन करता था। इसलिए साउथ अफ्रीका के ब्लैक लोगों ने गांधी को साउथ अफ्रीका से भगा दिया।
గాంధీని సౌత్ ఆఫ్రికా నుంచి తరిమి కొట్టిన విషయం మీకు ఎంతమందికి తెలుసు? ఎందుకో తెలుసా గాంధీని తరిమి కొట్టింది? అక్కడ కూడా ఈయన ఇదే పద్ధతి, ఆడు నల్లోడు ఈడు తెల్లోడు, ఆడిది ఆ కులం ఈడిది ఆ కులం అని చెప్పబట్టే సౌత్ ఆఫ్రికా నుంచి నల్ల జాతీయులు గాంధీని తరిమి కొట్టారని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను.
गांधी भारत में आए और भारत में आके उन्होंने अपने गुरु से कहा कि मैं भारत का एक बहुत बड़ा नेता बनना चाहता हूं, मुझे क्या करना होगा?
గాంధీ అక్కడి నుంచి తరివేయగానే ఇండియాకి వచ్చి ఆయన గురువు గారిని అడిగి, నేను ఇక్కడ ఒక పెద్ద నేతని, పెద్ద నాయకుడిని కావాలనుకుంటున్నాను, నన్ను ఏం చేయమంటారో చెప్పండి అని అడగడం జరిగింది.
वो गुरु ने गांधी से कहा कि आप पहले भारत का दौरा करके आओ, भारत के लोगों को मिल के आओ, भारत के लोगों को देख कर आओ, वो कैसे है, कैसे रहते हैं। और इसलिए गांधी पूरा भारत का दौरा करने गए।
ఈ మాట గురువుగారు చెప్పంగానే గురువుగారు ముందుగా ఏం చెప్పారంటే గాంధీకి, అయ్యా ముందు నువ్వు నేత కావాలనుకుంటే ముందు దేశం అంతా ఒకసారి తిరిగిరా, దేశంలో ప్రజలు ఎలా బతుకుతున్నారో చూసిరా అని చెప్పడంతో ఆయన దేశంలో పర్యటించడం మొదలుపెట్టాడు.
गांधी ने देखा कि भारत के लोग भूखे हैं, नंगे हैं, बदन पर कपड़ा नहीं है पहनने को, पेट को खाना नहीं है खाने के लिए। गांधी ने ये सारी हकीकत अपने आंखों से देखी और अपने गुरु से आकर कहा कि ये यहां के लोग तो भूखे नंगे हैं।
గాంధీ భారతదేశంలో పర్యటించే సమయంలో ప్రజలు తినటానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక చాలా కష్టాలు పడుతున్నారు, చాలా ఆకలి దప్పులతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయాన్ని చూసి వచ్చి గాంధీ ఆయన గురువు గారికి వచ్చి, ఏంటి ఈ ప్రజలు ఇలా కనీసం బట్టలు లేకుండా, కనీసం తిండి లేకుండా ఉన్నారని చెప్పి ఆయనకి చెప్పడం జరిగింది.
गुरु ने कहा कि अगर इस देश के लोगों का नेता बनना है तो अगर लोग नंगे हैं तो खुद भी नंगे हो जाओ।
గాంధీ ఈ విషయం చెప్పంగానే, నువ్వు వాళ్ళల్లో నేత కావాలనుకుంటే జనాలు ఎట్లు బట్టలు లేకుండా తిరుగుతున్నారు కాబట్టి నువ్వు కూడా అలాగే నగ్నంగా తిరగడం మొదలు పెట్టని చెప్పి ఆయనకి చెప్పడం జరిగింది.
सूट बूट टाई कोट पहनने वाले गांधी, उन्होंने अपना सूट उतारा, पैंट उतारी, शर्ट उतारा, टाई उतारी और धोती पहनना शुरू कर दिया। और फिर भारत के लोगों के सामने गए। भारत के लोगों को लगा हम भी नंगे, ये भी नंगा, हमारा मसीहा आ गया। और देखते देखते गांधी महात्मा बन गए।
గాంధీ గురువు గారు ఆ మాట చెప్పంగానే అప్పుడు దాకా ఆయన వేషం వేశాడు కదా, సూటు బూటు కోటు టోపీ బూట్లు ఇవన్నీ తీసేసి నేను వీళ్ళల్లో కలవాలనుకుంటే నేను కూడా వాళ్ళలాగా ఉండాలని చెప్పి సూటు బూటు అన్నీ తీసి ఒక గోచి పెట్టుకొని తిరగడం మొదలుపెట్టాడు. జనాల్ని మోసం చేయాలంటే వాళ్ళల్లో కలిసి వాళ్ళలాగే నటించాలనే సూత్రాన్ని ఆయన మొదలుపెట్టాడని చెప్పి మీకు
बाबा साहब भी भारत के बाहर पढ़े, बाबा साहब की भी एजुकेशन इंडिया के बाहर हुई और जब बाबा साहब भारत में आए, भारत में आने के बाद बाबा साहब ने भी पूरे भारत का दौरा किया और बाबा साहब ने देखा कि सही में इस देश के लोग भूखे नंगे हैं, इनके पेट को खाने के लिए खाना नहीं है, बदन के ऊपर कपड़ा नहीं है। लेकिन बाबा साहब अंबेडकर ने अपना सूट बूट टाई कोट नहीं उतारा, बल्कि बाबा साहब ने सूट बूट टाई कोट पहनना शुरू कर दिया।
బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా గాంధీలాగానే విదేశాల్లో చదువుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఆయన కూడా ప్రజల్లో తిరుగుతూ వాళ్ళ కష్టాలను చూడటం జరిగింది, వాళ్ళ ఆకలి బాధలను చూడటం జరిగింది. అర్ధనగ్నంగా ఒంటి మీద బట్టలు లేకుండా, కనీసం తినటానికి తిండి లేకుండా ఉన్న వాళ్ళ పరిస్థితులను చూడటం జరిగింది. అయినా కానీ ఆయన సూటు బూటుతోనే తిరగాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
इसलिए अंबेडकरवाद और गांधीवाद में एक छोटा सा फर्क है, वो हिंदी में आपको बताना चाहूंगा। नंगे को देखकर नंगा हो जाना ये गांधीवाद है, नंगे को देखकर नंगा हो जाना ये गांधीवाद है, लेकिन नंगे को देखकर उसको सूट बूट टाई कोट में लाना ये अंबेडकरवाद है।
గాంధీవాదం అంటే ఏంటో తెలుసా? ఎవరైతే అర్ధనగ్నంగా బట్టలు లేకుండా తిరుగుతున్నారో వాళ్ళను మోసం చేయడానికి అదే గోచి పెట్టుకొని అర్ధనగ్నంగా తిరగటం, అది గాంధీవాదం. అలాగే అర్ధనగ్నంగా ఉన్న ప్రజల్ని మీరు కూడా నాలాగా సూటు బూటు వేసుకుని తిరిగేలా చేయడం అనేది అంబేద్కర్ వాదం అని చెప్పి మీకు తెలియజేసుకుంటాను. అది గాంధీవాదానికి అంబేద్కర్ వాదానికి ఉన్న తేడా, అది మీరందరూ గమనించాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
अभी सुप्रीम कोर्ट कह रहा है कि बाबा साहब को देखकर जो लोग सूट बूट टाई कोट में आए हैं, ये बाइफर्केशन, ये क्लासिफिकेशन, कोटा विद इन कोटा, ये कानून लाकर हमारा सूट बूट टाई कोट उतारकर फिर से ये हमको गांधी की तरह नंगा करने का काम ये सुप्रीम कोर्ट के डिसीजन के थ्रू हो रहा है।
ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ను చూసి మనం కూడా ఆయనలాగా బతకాలని ఏదైతే ఈ సూటు కోటు బూటుతో మనం బతుకుతున్నామో దాన్ని మళ్ళీ గాంధీ గారి గోచిలాగా మనల్ని తయారు చేయడానికి సుప్రీంకోర్టు ఈరోజు ఈ తీర్పు ఇచ్చిందని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను.
Recently we had state elections in Maharashtra.
In that elections, Prime Minister visited many times in Maharashtra, and in his speeches, he said to the Hindu community that Hindi में वो कहता है कि बटेंगे तो कटेंगे, है? यही बोला। अभी अभी महाराष्ट्र में इलेक्शंस हुई, उस महाराष्ट्र के इलेक्शंस में इस देश का प्रधानमंत्री आकर हिंदुओं को कहता है कि बटोगे तो कटोगे। आप बताओ,
ఈ మధ్యన మహారాష్ట్ర ఎన్నికలకి ప్రధాని మోడీ మహారాష్ట్రకి చాలా సార్లు రావడం జరిగింది. ఆయన హిందువులకి అక్కడికి వచ్చి నేర్పింది ఏంటో తెలుసా? మీరు బతకాలంటే చంపాలి.
एक तरफ वो हिंदुओं को कह रहा है कि बटोंगे तो कटेंगे, और दूसरी तरफ शेड्यूल कास्ट के लोगों को A B C D में ये चार हिस्सों में काटने की बात कर रहा है। अगर हिंदू बटेंगे तो कटेंगे, ऐसा इस देश का प्रधानमंत्री कह रहा है, तो वही प्रधानमंत्री हमको चार हिस्सों में क्यों बांटने का काम कर रहा है?
ఓ పక్కన ప్రధాని మోడీ మహారాష్ట్రకు వచ్చి మీరు హిందువులందరూ బతకాలంటే మీరందరూ కలిసికట్టుగా ఉండాలి, కలిసికట్టుగా ఎదుర్కోవాలని చెప్తున్నాడు. కానీ ఒక పక్కన షెడ్యూల్ కులాలను మాత్రం మీరు నాలుగు ముక్కలుగా విడిపోవాలని చెప్పి సుప్రీంకోర్టు ద్వారా తీర్పునిప్పించాడు. అది మీరు అందరూ గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను.
इस आंध्र प्रदेश में 59 कास्ट है शेड्यूल कास्ट की लिस्ट में, 59 है, 59।
59.
मैं उन 58 57 कास्ट को कहना चाहूंगा, प्रधानमंत्री नरेंद्र मोदी हिंदुओं को कहता है कि एक है तो सेफ है। मैं आप लोगों को कहना चाहूंगा, तुम शेड्यूल कास्ट के लोग, चाहे वो माला हो, मदिगा हो, कोई भी हो, तुम सभी लोग एक हो तो ही सेफ हो, वरना सेफ नहीं हो।
ఓ పక్కన మోడీ గారు, అయ్యా హిందువులు మీరందరూ కలిసికట్టుగా ఉండాలని చెప్తున్నారు. ఈ రాష్ట్రంలో ఎస్సీల్లో 59 కులాలు ఉన్నాయి. వాళ్ళు మాలైనా మాదిగైనా ఎవరైతే వర్గీకరణ కోరుకుంటున్నారో వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, మీరు కలిసి లేకపోతే మీరు నాశనం అవబోతున్నారు. ఇది మీరందరూ గ్రహించాలని చెప్పి కోరుకుంటున్నాను.
इसलिए इस वर्गीकरण का हम सभी लोगों को विरोध करना है। मेरे पहले सर ने कहा कि शेड्यूल कास्ट के लोगों को बैंक के लोन दिए जाते हैं, सब्सिडी दी जाती है। यह सब्सिडी एक जनरेशन को मिली है, एक जनरेशन को। इस देश में मनु का कानून ये Constitution of India 26 जनवरी 1950 को लागू हुआ। यह कॉन्स्टिट्यूशन लागू होने से पहले भारत कौन से किताब के ऊपर चल रहा था बताओ?
ఏదైతే 26 జనవరి 1950 నుంచి ఈ రాజ్యాంగం అమల్లోకి రాకముందు ఏ శాస్త్రం ప్రకారం మనము నడపబడ్డామో మీకు ఎవరికైనా తెలుసా?
Constitution of India, tomorrow, day after tomorrow, we are entering into 75th year of Constitution of India. 75 years of Constitution. Before that, we had 2500 years of Manusmriti applied in India, implemented in India.
వచ్చే సంవత్సరం మనం 75వ సంవత్సరంలోకి, రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత 75వ సంవత్సరంలోకి వెళ్ళబోతున్నాం. అంతకుముందు ఈ 2000 సంవత్సరాల పాటు మనల్ని పరిపాలించింది మను ధర్మశాస్త్రం ప్రకారం అని చెప్పి మీరందరూ గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
2500 साल से हम लोगों को एजुकेशन से दूर रखा गया, हम लोगों को जमीन खरीदने से दूर रखा गया, हम लोगों को पैसा कमाने से दूर रखा गया। 2500 divide by 100 years, if on an average we get a life of 100 years, then 25 generations we have spent under the law of Manusmriti.
2005 సంవత్సరాల పాటు మనకు చదువుకోవడానికి అర్హత లేకుండా చేశారు, మనకి భూమి అనేది లేకుండా చేశారు. 2500 సంవత్సరాల పాటు కనీసం మమ్మల్ని సంపాదించుకోనికుండా చేశారు. ఈ 2500 సంవత్సరాలని ఇప్పుడు కాన్స్టిట్యూషన్ అమల్లోకి వచ్చిన తర్వాత 100తో అంటే మనం 100 సంవత్సరాలు బతుకుతాం అనుకుంటే 25 తరాల మన షెడ్యూల్ కులాల్ని నాశనం చేశారు మనుధర్మశాస్త్రం ప్రకారం. ఇది అందరూ మీరు తెలుసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
This is hardly our second generation which is entering into the era of constitution. सिर्फ दूसरी पीढ़ी है हमारी। 75 years का कॉन्स्टिट्यूशन हम लोगों ने 26 जनवरी 1950 से ही हम लोग IAS, IPS, doctor, engineer नहीं बने। 10-15 साल बाद हमारे लिए ये संविधान के फैसिलिटीज हमको मिलना शुरू हुए। हमारे लिए ये संविधान सिर्फ 60 साल का है।
మనకి ఈ హక్కులు వచ్చి 75 సంవత్సరాలు మాత్రమే అయింది. ఇది మీరందరూ గుర్తుంచుకోవాలి. కనీసం రెండో తరం కూడా మనం ఈ హక్కులు అనుభవించలేకపోయాము. గత 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచే మనలో ఐఏఎస్లు ఐపీఎస్లు పుడుతున్నారు. అంతకుముందు మన పరిస్థితి ఇది కాదు. ఇది మీరు అందరూ గ్రహించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ये 60 साल में ही संविधान से इतना थर थर क्यों कांप रहे हैं? ये 60 साल में ही संविधान से क्यों डर रहे हैं? इसकी मैं आपको मूल वजह बताता हूं कि ये संविधान से क्यों डर रहे हैं। बाबा साहब अंबेडकर जी के साथ बचपन में बाबा साहब को बैलगाड़ी में भी बैठने का अधिकार नहीं था। बाबा साहब को कुएं का पानी पीने तक का अधिकार इस मनु के कानून ने नहीं दिया था। आज भी कई सारे राज्यों में हम लोगों को स्कूल में पानी के घड़े को भी हाथ लगाने का अधिकार नहीं है।
బావి ఈ 70 సంవత్సరాల్లోనే మనకి ఈ హక్కులు రావటాన్ని మీరెందుకు జీర్ణించుకోలేకపోతున్నారు అని నేను చెప్పదలుచుకున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన చిన్న వయసులో కనీసం ఆయన్ని స్కూల్లో రానివ్వలేదు. కనీసం బావి దగ్గర మంచినీళ్లు తాగడానికి కూడా అవకాశం ఇవ్వలేదు. ఇప్పటికీ అనేక రాష్ట్రాల్లో స్కూళ్ళల్లో మన పిల్లల్ని మంచినీళ్లు తాగడానికి కూడా అనుమతించట్లేదు. అది ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఇప్పటికీ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన 70 సంవత్సరాల తర్వాత కూడా అని చెప్పి మీకు తెలియజేసుకున్నాను.
बाबा साहब ने इस देश में ऐसा संविधान लिख दिया कि जिस कौम को 2500 सालों से पानी पीने तक का अधिकार नहीं मिला, ये देखो, ये लड़के बच्चे आप लोगों को ये बिस्लरी का बोतल का पानी दे रहे हैं। ये बाबा साहब अंबेडकर जी का संविधान है कि बाबा साहब के संविधान ने जिन बाबा साहब अंबेडकर को कीचड़ का पानी पीने के लिए इस मनु के कानून ने मजबूर किया, बाबा साहब ऐसा संविधान देकर गए कि आज आप लोगों के हाथों में ये बिस्लरी का मिनरल वाटर का प्लांट का पानी आपके घरों में आ रहा है। ये बाबा साहब का संविधान है।
బాబాసాహెబ్ మీకోసం చేసిన ఒక గొప్ప పనిని ఒక చిన్న ఉదాహరణతో చెప్పదలుచుకున్నాను. ఏదైతే ఆ రోజు బాబాసాహెబ్ని మంచినీళ్లు తాగడానికి కూడా బావి దగ్గర అనుమతించలేదు, 2500 సంవత్సరాల పాటు కనీసం మనల్ని మనుషులుగా చూడలేదు. అటువంటి సమాజం నుంచి ఈరోజు ఈ రాజ్యాంగం ద్వారా ఈ మినరల్ వాటర్ బాటిల్ తాగే స్థాయికి తీసుకొచ్చిన ఘనత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ది మాత్రమే అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను.
और इसलिए इन लोगों को भारत का संविधान इस देश से हटाना है। SC ST bifurcation ये इसलिए किया जा रहा है ताकि जो कौम आज बाबा साहब के संविधान पर आगे आ रही है उसको फिर से खत्म किया जाए और फिर से मनुस्मृति का कानून इस देश में इंप्लीमेंट करने का काम ये बाइफर्केशन के माध्यम से कर रहे हैं।
ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి తీసుకొచ్చినాడు బాబాసాహెబ్ అంబేద్కర్. అది రాజ్యాంగం ద్వారా చేశాడు. ఈ రాజ్యాంగాన్ని చూసి అందుకనే ఇప్పుడున్న ఈ మనువాదులు దడుచుకొని మళ్ళా ఆ రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి మళ్ళీ మనల్ని ఆ మనుధర్మ శాస్త్రం నడిచే రోజులకి తీసుకెళ్లాలనే ఉద్దేశంలో భాగంగానే ఈరోజు ఈ కోర్టు ద్వారా ఈ వర్గీకరణని చేయటానికి వాళ్ళు నిర్ధారించుకున్నారని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను.
और इसलिए पूरे भारत में जहां कहीं सर भी किसी भी स्टेट से अगर ये बाइफर्केशन लागू होता है तो हम सभी लोगों को इकट्ठा होकर ये बाइफर्केशन का विरोध हम लोगों को करना होगा। बाबा साहब अंबेडकर जी ने जब 26 नवंबर 1949 को इस देश को संविधान दिया, आप बताएं,
ఏదైతే వీళ్ళు కుట్ర ద్వారా వర్గీకరణని ఏ రాష్ట్రంలో అయితే మొదలు పెట్టదలుచుకున్నారో ఖచ్చితంగా ఆయా రాష్ట్రాల్లో మనమందరం కూడా కలిసి దాన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది, దాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను.
26 नवंबर 1949 को बाबा साहब अंबेडकर संविधान देकर अपने घर पर गए, अपने कुर्सी पर बैठे। कुर्सी पर बैठने के बाद वो अपने बच्चे के बारे में याद करने लगे, सोचने लगे कि मेरा बेटा जब इस देश से जा रहा था, इस दुनिया से जा रहा था, तब उसके शरीर पर डालने के लिए मेरे पास कफन तक नहीं था, लेकिन आज मैंने इस देश को ऐसा संविधान बना के दिया है कि मेरा आने वाला हर एक बच्चा ये सूट बूट टाई कोट में पैदा होगा। ऐसा संविधान बाबा साहब ने हमें बनाकर दिया है।
బాబాసాహెబ్ 26 నవంబర్ 1950న రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఆయన ఇంటికి వచ్చి ఆయన కుర్చీలో కూర్చొని ఆయన మాట్లాడుకుంటున్నారు. ఏమనంటే, ఏదైతే నా బిడ్డ చనిపోయే తర్వాత ఆ చనిపోయిన శవం మీద కప్పడానికి ఆ రోజు నేను కనీసం ఒక చిన్న గుడ్డ ముక్క కూడా లేక చాలా బాధపడ్డాను. కానీ ఈ రోజు నుంచే ఈ దేశంలో పుట్టబోయే నా జాతి బిడ్డలందరూ సూటు బూటు కోటు వేసుకునేలాగా నేను తయారు చేయబోతున్నానని చెప్పి ఆ రోజు ఆయన కలగన్నాడు. అది నిజమైందని చెప్పి మీకు తెలియజేసుకుంటాను.
मैं ज्यादा, क्योंकि समय अभी बहुत कम है, मैं आपके स्टेट के चीफ मिनिस्टर को सिर्फ एक बात बताना चाहूंगा और आपके स्टेट के चीफ मिनिस्टर के थ्रू इस देश के प्राइम मिनिस्टर को भी एक बात बताना चाहूंगा कि आप संसद के अंदर मेजोरिटी में होंगे, आप इस स्टेट के असेंबली में मेजोरिटी में होंगे, लेकिन याद रखो देश के अंदर हम मेजोरिटी में हैं, तुम्हारी गाड़ियां भी घूमने नहीं देंगे। अगर ये कानून भारत में लागू होता है तो एक भी मिनिस्टर को इस देश के रास्तों के ऊपर घूमने नहीं देंगे।
నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ద్వారా ఈ ప్రధానమంత్రికి ఒక విషయం తెలియజేసదలుచుకుంటున్నాను, ఒక వార్నింగ్ ఇవ్వదలుచుకున్నాను. అది ఏంటంటే, మీరు అసెంబ్లీలో బాగా ఎక్కువ సీట్లు సంపాదించి ఉండొచ్చు, అలాగే లోక్సభ రాజ్యసభల్లో కూడా ఎక్కువ సీట్లు సంపాదించి ఉండొచ్చు, కానీ ఈ దేశంలో మెజారిటీ ప్రజలమైన మేము తలుచుకుంటే మీరు రోడ్ల మీద కూడా తిరగలేరని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. మీరు ఈ చట్టాన్ని, ఈ వర్గీకరణని తీసుకురావాలనుకుంటే ఖచ్చితంగా మీ మినిస్టర్లు రోడ్ల మీద తిరగలేరు, మీరు రోడ్ల మీద తిరగలేదు. మా సత్తా ఏంటో ఖచ్చితంగా మీకు చూపిస్తామని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను.
बस मैं इतना ही आज के इस मंच से कहना चाहूंगा कि सुप्रीम कोर्ट और इस देश का संसद, ये दोनों भी इंडिपेंडेंट है, इनको इंडिपेंडेंट काम करना चाहिए। लेकिन इस देश का सुप्रीम कोर्ट का चीफ जस्टिस इस देश के प्रधानमंत्री के इशारों पे काम कर रहा है। प्रधानमंत्री चीफ जस्टिस के घर पर जाता है, चीफ जस्टिस मुख्यमंत्रियों के कार्यक्रम में आ रहा है और पूरी तरह से इंडिया की डेमोक्रेसी, पूरी तरह से इंडिया का लोकतंत्र इन लोगों ने खत्म कर दिया है। और इसलिए मैं ये कहना चाहूंगा, आरएसएस, बीजेपी, और अगर आप इस देश का संविधान, इस देश के संविधान को मैं आपको बताना चाहूंगा, कि इस देश का सुप्रीम कोर्ट संविधान से चलेगा, इस देश का सुप्रीम कोर्ट बाबा साहब अंबेडकर जी ने दिए हुए संविधान से चलेगा, इस देश का संसद बाबा साहब के दिए हुए संविधान से चलेगा, इस देश का लोकतंत्र नरेंद्र मोदी के बाप के कानून से नहीं, हमारे बाप के कानून से चलेगा।
ఏదైతే రాజ్యాంగం ప్రకారం ఈ దేశంలో శాసన వ్యవస్థ అలాగే సుప్రీంకోర్టు రెండు వేరు వేరు అధికారాలను కలిగి ఉంది. శాసన వ్యవస్థ చట్టాలను చేయాలి, ఆ చట్టాల్లో తప్పులు ఏమైనా ఉంటే సుప్రీంకోర్టులు సరిచేయాలి. కానీ వీళ్ళిద్దరూ కుమ్మక్కైపోయి ప్రధానమంత్రి సుప్రీంకోర్టు ఇంటికి వెళ్తాడు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఇంటికి వెళ్తాడు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ప్రధానమంత్రితో మంత్రాలు ఆడతాడు. ఇక సామాన్య ప్రజలకు రక్షణ ఎక్కడ ఉంటుంది? ఇంకో విషయం తెలియజేయదలుచుకున్నాను. ఈ దేశం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీద నడవాలి, కానీ ప్రధాని మోడీ నీ బాబు తయారు చేసిన రాజ్యాంగం మీద కాదు అని మీకు తెలియజేసుకుంటున్నాను. వారిని కూడా హెచ్చరిస్తున్నాను.
జై మాలా, జై భీమ్.
జై మాలా, జై భీమ్.
Thank you sir. ఇప్పుడు మన అతిథులకి మన మాలయోధుల సంక్షేమ